రెండు వేల పది గుంటూరులో పదేళ్ల నాగవైష్ణవి అనే చిన్నారిని చంపిన ఘటన అప్పట్లో సంచలనంగా మారింది. స్వయంగా ఆమె మేనమామే ఈ హత్య చేశారని, అది కూడా ఆస్తి వివాదం కారణంగా చిన్నారి అని కూడా చూడకుండా హత్య చేశారని కేసు కావడంతో సంచలనంగా మారింది. విజయవాడకు చెందిన ప్రభాకర్ అనే వ్యక్తి తన మేనకోడల్ని పెళ్లి చేసుకున్నారు. సంవత్సరాలు గడిచినా పిల్లలు పుట్టకపోవడంతో సంతానం కోసం మరో మహిళను పెళ్లి చేసుకున్నారు. రెండో భార్యకి వైష్ణవితో పాటు మరో ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. సంతానం రెండో భార్యకి ఉండడంతో ఆస్తి అంతా రెండో భార్యకే చెందుతుంది అనే నెపంతో నాగవైష్ణవి మామయ్య వైష్ణవి వేణి రెండు వేల పదిలో శ్రీనివాస్, జగదీష్ అనే ఇద్దరు వ్యక్తులు సహాయంతో చిన్నారిని గుంటూరు తీసుకొచ్చి మరీ హత్య చేశారు. హత్య చేసిన కేసు ఇప్పటి వరకు నడుస్తూనే ఉంది. మరో దారుణమైన విషయం ఏమిటంటే వైష్ణవి దారుణ హత్య జీర్ణించుకోలేక తండ్రి ప్రభాకర్ మరణించారు. మరి కొన్నేళ్లకి తల్లి కూడా మరణించింది. అయితే ఇటీవల ఈ కేసు మళ్లీ హీరింగ్ కి వచ్చింది. ఏ త్రీ నిందితుడుగా ఉన్న బాలిక మామయ్య పది వెంకట్రావు కింది కోర్టు గతంలో జీవిత ఖైదు విధించగా హైకోర్టుకు అప్పీల్ చేశారు వెంకట్రావు. నాగవైష్ణవి హత్యకు మామయ్య పది వెంకట్రావు కారణమని బలమైన ఆధారం లేకపోవడంతో పది వెంకట్రావుకి హైకోర్టు నిర్దోషిగా ప్రకటించింది.